నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో కంపెనీ ఉద్యోగం నుంచి తీసేసిందని చెప్పేసి ఒక ప్రవాస కార్మికుడు ఆత్మహత్య చేసుకుని మరణించాడు. దయచేసి ఎవరు ఇటువంటి పనులు చేయొద్దండి అన్న. కష్టాలనేవి అందరికీ ఉంటాయి, కాస్త ఓపిక పడితే కానీ మన జీవితం అయితే మారుతుంది. వివరాలేకి వెళితే బంగ్లాదేశ్కు చెందిన ఒక యువ ప్రవాసుడు మనం చూసుకుంటే మహబుల్లాలోని తన యొక్క ఆఫీసులో విషాదకరంగా తన యొక్క జీవితాన్ని ముగించాడు. ఈ సంఘటన కార్మిక పద్ధతుల గురించి తీవ్రమైన ప్రశ్నలను లేవనెత్తుతూ ఉంది. అలాగే అతడి యొక్క పేరునైతే స్థానిక మీడియా వెల్లడించలేదు. ఆత్మహత్య చేసుకున్న తర్వాత అతడైతే ఆ యొక్క ఆఫీసుకు సంబంధించిన బిల్డింగులో మెట్లపైన వేలాడుతూ కనిపించాడు. ఈ సంఘటన కార్మికుడికి మరియు అతని యజమానికి మధ్య జరిగిన వివాదానికి పరాకాష్ట అని చెప్పి భావిస్తూ ఉన్నారు. తోటి కార్మికులు స్థానిక మీడియాకు తెలిపిన వివరాల ప్రకారం రాత్రిపూట అతనైతే డ్యూటీ చేస్తూ ఉన్నాడనమాట. అతనికి అనారోగ్యం కారణంగా పగటి షిఫ్ట్కు మార్చాలని చెప్పేసి కంపెనీ యొక్క ప్రతినిధినైతే అభ్యర్థించడం జరిగింది. దానికి కంపెనీ అతనికి ప్రతిస్పందనగా మనం చూసుకుంటే మేము మార్చము, నువ్వు రాత్రిపూట మాత్రమే డ్యూటీ చేయాల్సి ఉంటుంది, పగటి పూట షిఫ్ట్కు మేము మార్చమని చెప్పేసి, ఒకవేళ నువ్వు రాత్రిపూట డ్యూటీ చేయకపోతే నిన్ను ఉద్యోగం నుంచి తీసివేస్తామని చెప్పేసి కంపెనీ ప్రతినిధి మనం చూసుకుంటే అతన్నైతే బెదిరించడం జరిగింది. అలాగే నీ యొక్క వర్క్ వీసాను రద్దు చేసి కొన్ని రోజుల్లోనే నిన్ను మీ దేశానికి తిరిగి పంపుతామని చెప్పేసి కంపెనీకి సంబంధించిన ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క బంగ్లాదేశ్ యువకుణ్ణి బెదిరించడంతో అయితే ఆ కార్మికుడు పేదరిక నేపథ్యం నుంచి రావడం, అలాగే అతడు అప్పులు చేసి మరి కువైట్కు వచ్చాడనమాట. ఉద్యోగాన్ని తీసివేస్తే కానీ అప్పుల్ని తిరిగి చెల్లించలేనని చెప్పేసి తీవ్రమైన మానసిక శోభ ఏదైతే ఉందో అది అనుభవించడం జరిగింది. ఉన్న ఉద్యోగం పోతూ ఉంది, అలాగే నేను అప్పు చేసి కువైట్కు వచ్చాను, నా పరిస్థితి ఎలా అని చెప్పేసి తీవ్రమైన మానసిక క్షోభకు గురయ్యి అతడు అదే ఆఫీసులో మనం చూసుకుంటే మృతి చెందడం జరిగింది. ప్రస్తుతం దీనిపైన సంచలనంగా మారింది. ఇలా కంపెనీలు ఎంతమంది ప్రవాసులను బెదిరిస్తూ ఉన్నాయని చెప్పేసి ఏది బయటికి చెప్పలేక కొంతమంది తమలో తామే ఏడ్చుకుంటూ కంపెనీలలో పనిచేస్తూ ఉంటే మరికొంతమంది ఇలా బలవన్మరణాలకు పాల్పడుతూ ఉన్నారని చెప్పేసి ఈ విషాదకరమైన మరణం కార్మిక చట్టాలను ఉల్లంఘించినట్లు స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ప్రవాస కార్మికులు వీరిలో చాలా మంది ఇలాంటి పరిస్థితుల్లోనే జీవిస్తూ ఉన్నారు. వారి కంపెనీలు ప్రాథమిక హక్కులను నిరంతరం విస్మరిస్తూ ఉన్నాయని చెప్పి ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ దీనిపైన పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఆ కంపెనీకి భారీ జరిమానా మరియు కంపెనీ ప్రతినిధులకు జైలు శిక్ష విధించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే కానీ నాకు అనారోగ్యం ఉంది, రాత్రిపూట నేను పని చేయలేను, దయచేసి పగలు నేను పని చేస్తానని చెప్పి అతను అభ్యర్థించినప్పుడు అతడి యొక్క ఆరోగ్య పరిస్థితులను పరిగణలోకి తీసుకొని షిఫ్ట్ మార్చాల్సింది పోయి ఉద్యోగం నుంచి తీసేస్తామని బెదిరించి ఈ యొక్క వర్క్ పర్మిట్ రద్దు చేసి కువైట్ నుంచి బహిష్కరిస్తామని చెప్పి బెదిరించడంతో అతడు తీవ్ర మనస్తాపానికి గురై ఈ పని చేయడం జరిగింది. మరి దీనిపైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.